ఎవరికైనా థ్రోట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి అని అనుకుంటే మీరు బ్లూ కలర్ క్రిస్టల్స్, సోడలైట్ కానివ్వండి, లేకపోతే లాపిస్ కానివ్వండి, లాపిస్ లజూరీ కానివ్వండి, టాన్జానైట్ కానివ్వండి. యాక్చువల్గా టాన్జానైట్ జెమ్ స్టోన్ అనమాట. చాలా రేర్గా దొరికే స్టోను. మనకి ఆఫ్రికా కంట్రీలో మాత్రమే ప్రపంచం మొత్తానికి ఒక ఆఫ్రికా కంట్రీలో మాత్రమే మనకి టాన్జానైట్ అనేది దొరుకుతుంది. ఇంకెక్కడ కూడా టాన్జానైట్ అనేది అవైలబుల్ ఉండదు. అంటే ఆ మైనింగ్స్ ఓన్లీ ఆఫ్రికా కిలిమంజారోలో అండ్ మనకి టాంజానియాలో మాత్రమే టాన్జానైట్ అవైలబుల్ ఉంటుంది. వరల్డ్లో ఇంకెక్కడ కూడా మనకి టాన్జానైట్ మైనింగ్స్ అనేవి అవైలబుల్ లేవు. కాబట్టి టాన్జానైట్ కానివ్వండి, సోడాలైట్ కానివ్వండి, లాపిస్ లజూలీ కానివ్వండి, అలాగే మనకి blue colour crystals, other crystals ఏమన్నా ఉంటే కనుక, అంటే బ్లూ లేస్ అగేట్ కానివ్వండి, అమెజోనైట్ కానివ్వండి, ఆక్వా మెరైన్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనకి త్రోట్కి సంబంధించి థైరాయిడ్ కానివ్వండి, లేకపోతే కమ్యూనికేషన్స్లో వీక్ ఉన్న వాళ్ళు కానివ్వండి, లేకపోతే సరిగ్గా నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఏదైతే చెప్పాలి, ఎక్స్ప్రెస్ చేయాలి అని అనుకుంటామో, లేకపోతే ఇంటర్వ్యూని ఫేస్ చేయలేము, నలుగురితో సరిగ్గా ఓపెన్ అప్ అయి మాట్లాడలేము, లేకపోతే తెలిసిన నిజాన్ని చాలా ఓపెన్గా కరేజియస్గా మాట్లాడాలి, ట్రూత్ఫుల్గా మాట్లాడాలి, కానీ దానికి ఇబ్బంది పడుతున్నాం అనుకునే వాళ్ళకి ఈ క్రిస్టల్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయి.